హలో అండి, పండగ నెల వచ్చింది, పండగలు వచ్చేస్తున్నాయి. పండగ అంటే మనకు గుర్తొచ్చేది మనం ఉన్న ఊరు కంటే పుట్టిన ఊరిలో చేసుకుంటేనే పండగ పండగలాగా సంతోషంగా ఉంటుంది. అందుకే ఈసారి కూడా నేను పండగకి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. అమ్మ నా కోసం అరిసెలు జంతికలు చేసి పెడతానని చెప్పింది. మరి అమ్మకు కూడా నేను ఏమన్నా తీసుకెళ్తే బాగుంటుందని ఆలోచించాను. అప్పుడు నాకు ఇంట్లో ఉన్న ఈ మినుములతో సున్నుండ చేసి అయితే అమ్మకి తీసుకెళ్దాం అనిపించింది. ఏంటి ఇంత కొంచెమే చేస్తున్నారు అనుకోకండి, నా దగ్గర ఓన్గా నేను ప్రిపేర్ చేసిన నెయ్యి అయితే అంతే ఉంది కాబట్టి దానికి సరిపోయేలాగా నేను చేసి అమ్మకి తీసుకెళ్తున్నాను. ఇంతకీ నేను ప్రిపేర్ చేసిన నెయ్యి ఎంత ఉంది, ఈ పప్పు ఎంత ఉంది మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా. నేను ప్రిపేర్ చేసిన నెయ్యి అయితే 250 గ్రామ్స్ ఉంది. నేను 500 గ్రామ్స్ అయితే మినుములు తీసుకున్నాను. 250 గ్రామ్స్కి 500 గ్రామ్స్ కరెక్ట్గా సరిపోతుంది. అందుకే హాఫ్ కేజీ మినపప్పుతో సున్నుండ చేస్తున్నాను. హాఫ్ కేజీ మినుముల్ని ఇలా దోరగా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ అయితే చేద్దాం. మినుములు అయితే బాగా చల్లారిపోయాయి. కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. అలాగే బెల్లం పౌడర్ యాడ్ చేసుకుందాం. ఓకే, బెల్లం యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేద్దాం.
మరో బాక్స్ ఎలా ప్లేస్ చేసి
గ్రైండ్ చేసిన బెల్లాన్ని
ఎండ్ బజర్ మోగేసరికి ఎవరు ఉంటుందో వారు ఈ టాస్క్లో విజేతలు.
ఒక ప్లేట్లోకి తీసుకొని పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ
ముళ్ళు నాకు పట్టుకో.
ఇలా కలుపుతూ
మధ్యాహ్నం 2:15.
ఇలా కలిపితే బాల్ వచ్చే వరకు నెయ్యి పోసి కలుపుకోవాలి. చూడండి, సున్నుండకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు సున్నుండ అయితే చేసేద్దాం. ఇదిగోండి, నేను ఈ సైజ్ అయితే చేస్తున్నాను. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చేసుకోండి. ఫైనలీ హాఫ్ కేజీకి నాకు ఈ సైజులో 27 సున్నుండ అయితే వచ్చింది. ఇవి ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఇష్టం వచ్చినప్పుడు తినచ్చు. బాయ్. మీకు ఇది నచ్చి ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.